సఖ్యత నిచ్చేది ప్రేమే, ఐక్యత నిలిపేది ప్రేమే, సంఘంగా నిలిపింది ప్రేమే, సహవాసంలో ఉంచింది ప్రేమే. సత్యమే రూపమై ప్రాణమే పెట్టగా, వాక్యమే జీవమై ప్రాణమే పోయగా, ఏకదేహమైన క్రీస్తు యేసునే చీల్చింది మీరేలే. ప్రాణమిచ్చిన ప్రాణనాథుని చంపింది మీరేలే. సఖ్యత నిచ్చేది ప్రేమే, ఐక్యత నిలిపేది ప్రేమే, సంఘంగా నిలిపింది ప్రేమే, సహవాసంలో ఉంచింది ప్రేమే. రక్షణ పొందింది మీరే, రక్షించాలని అంటుంది మీరే, రక్షించిన క్రీస్తునే విడిచారు. ఓ వాక్యాన్ని చెప్పింది మీరే, బ్రతికించాలని అంటుంది మీరే, బ్రతికించిన బోధను మరిచారా? రక్షణ పొందితే వాక్యాన్ని ప్రకటిస్తే మాదిరిని చూపాలిగా. క్రీస్తుకు కలిగిన మనసంటూ లేకుంటే బోధంతా వ్యర్థమేగా. వాక్యంలో నువ్వంటే క్రీస్తునే ప్రకటిస్తే ప్రేమంటూ చూపాలిగా. ప్రేమంటూ నీకుంటే సాటి మనిషిలో తప్పునే చూపవుగా. మాదిరే లేకుంటే వ్యర్థముగా. బోధించే బోధను న్యాయంగా ప్రకటించవా? సఖ్యత నిచ్చేది ప్రేమే, ఐక్యత నిలిపేది ప్రేమే, సంఘంగా నిలిపింది ప్రేమే, సహవాసంలో ఉంచింది ప్రేమే.
బైబిలే ఒక్కటే అంటూ, విశ్వాసం ఒక్కటే అంటూ కర్త అయిన క్రీస్తునే మరిచారు. చెప్పే బోధ ఐక్యత లేక, బోధకులే ఐక్యత లేక విశ్వాసులతో ఆటాడుకుంటారా? అందరిలో ఆత్మంటే నడిపించే ఆత్మే ఒక్కటిగా ఉండాలిగా. భేదాలు ఎన్నున్నా బోధించే వాక్యంతో ఒక్కటిగా నిలిచారుగా. ఒక్కటిగా చేసిన క్రీస్తు దేహంలోనే ప్రేమంటూ చూపాలిగా. అందరిలో ఆత్ముంటే నడిపించే దైవాత్మ సఖ్యత నిలపాలిగా. గొర్రెలనే కాచేటి మీరే చెదిరితే వింటున్న విశ్వాసుల వాక్యంలో ఉండరుగా. సఖ్యత చూపాలి మీరే, ఐక్యత నిలపాలి మీరే, సంఘంగా ఉండాలి మీరే, సహవాసంలో ఉంచాలి మీరే. సత్యమే రూపమై మీరే నిలువగా, ఏకదేహమై క్రీస్తు యేసుని చూపాలి మీరేలే. ఆత్మబంధాన్ని దైవరాజ్యంలో నేర్పాలి మీరేలే.